YSR Congress party అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ అలిపిరి సమీపంలో ముంతాజ్ హోటల్ నిర్మాణంకు ఇచ్చినటువంటి అనుమతులు రద్దు చేయడం స్వాగతిస్తున్నాము. సాధువులు పీఠాధిపతులు చేసిన పోరాటానికి జడిసి అనుమతులు చంద్రబాబు రద్దు చేశారు. కాళ్లు పట్టుకుని పూజించే సాధువులను కూటమి ప్రభుత్వం మెడలు పట్టుకుని గెంటివేయటం దేశం మొత్తం సాధువులంతా ఏకమవుతున్న తరుణంలో ముంతాజ్ హోటల్ నిర్మాణం అనుమతులు రద్దు చేశారు. హిందూ ధర్మం కాపాడతామంటూ మాటలకే పరిమితం, ఆచరణలో లేదు. స్వామీజీలు చేపట్టిన పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలిపిరి దగ్గర ముంతాజ్ హోటల్ నిర్మాణానికి తాను ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయటాన్ని ఆహ్వానిస్తున్నాం. మనం కాళ్ళు పట్టుకొని పూజించేటువంటి సాధువులని మెడలు పట్టి గెంటి వేసి కొండ మీద నుంచి అత్యంత దారుణంగా వ్యవహరించిన తరువాత దేశమంతా కూడా సాధువులు ఒక్కటవుతున్నటువంటి పరిస్థితులలో ఈ కూటమి ప్రభుత్వం మాటలలో ధర్మాన్ని పరిరక్షించటం అని నినాదం మాత్రమే తప్ప ఆచరణలో హిందూ ధర్మానికి పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది అనని మొత్తం హిందువులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన పడుతూ దీన్ని సాధు పుంగవులంతా కాషాయాంబరదారులంతా ఒక్కటై కూటమి ప్రభుత్వం ధర్మం ముసుగులో అధర్మాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నది తిరుమల ధార్మిక క్షేత్రాన్ని అడ్డు పెట్టుకొని అనని వాళ్ళు చేసినటువంటి చెయ్యబోయేటువంటి కార్యాచరణను కనుగొన్నటువంటి చంద్రబాబు గారు ఈ రోజున ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు రద్దు చేస్తానని చెప్పటం మంచి పరిణామం. సాధువులంతా పీఠాధిపతులంతా ఈ రకంగా ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నది. మీరు చేసేటువంటి ధర్మ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తూ, మీరు చేసినటువంటి ఈ ఆందోళన అజరామరమైనటువంటిది. ఇలాంటివి జరగవలసినటువంటి అవసరం ఉన్నది. మాలాంటి రాజకీయులం మాట్లాడితే అది ఒక రాజకీయ విమర్శగా కొట్టివేయటం చంద్రబాబు గారికి రివాజు. కానీ సాధువులంతా తిరగబడితే చంద్రబాబుతో సహా ఎవరైనా కూడా తల వంచాల్సిందేనని ఈ సంఘటన నిరూపించింది.